న్యూ ఇయర్ నాటికి ఫ్యామిలీ డిజిటల్ కార్డులను అందుబాటులోకి తెచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు షురూ చేసింది. మొదటి దశలో ప్రతి నియోజకవర్గంలోని ఒక గ్రామం, ఒక పట్టణ ప్రాంతంలో పైలట్ ప్రాజెక్టుగా కార్డులను పంపిణీ చేయనున్నారు. వాటి పనితీరును వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నారు. అయితే ప్రస్తుతం హర్యానా, రాజస్థాన్, కర్ణాటక రాష్ట్రాల్లో డిజిటల్ కార్డులు అమల్లో ఉన్నాయి. కార్డుల పనితీరుపై అధ్యయనం చేసేందుకు త్వరలో ఆఫీసర్ల టీం ఆ రాష్ట్రాల్లో పర్యటించనుంది. డిజిటల్ కార్డుల్లో ఫ్యామిలీ మెంబర్ల వివరాలు నమోదు చేయనున్నారు. ఒక్కొక్కరి హెల్త్ ప్రొఫైలు, ప్రభుత్వం నుంచి అందుకుంటున్న సంక్షేమమే పథకాల వివరాలు, ఇంటి వ్యవసాయ భూముల వివరాలు కూడా కార్డులో పొందుపరిచే అవకాశం ఉంటుందని తెలుస్తోంది. దీంతో ప్రతి ఫ్యామిలీకి సంబంధించిన పూర్తి డేటా ఒకే దగ్గరగా ఉండటం వల్ల వెల్ఫేర్ స్కీమ్స్ అమలు చేయడం సులువుగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. ఈ డిజిటల్ కార్డులు భవిష్యత్తులో అర్హులైన వారికే సంక్షేమ పథకాలు అందించేందుకు ఒక ప్రామాణికంగా ఉండే ఛాన్స్ ఉంటుందని, లీకేజీ అరికట్టే అవకాశం ఉంటుందని ఆఫీసర్లు అభిప్రాయపడుతున్నారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఎంపిక చేసిన గ్రామాలు, పట్టణాల్లోని ఫ్యామిలీల వివరాలు, హెల్త్ ప్రొఫైల్ వివరాలను కార్డుల్లో అప్లోడ్ చేసేందుకు అధికారులు రెడీ అవుతున్నారు. అయితే హెల్తీ ప్రొఫైల్ తయారు చేయాలంటే వైద్య సిబ్బంది ఇంటింటికి వెళ్లి ఆరోగ్య వివరాలు సేకరించాల్సి ఉంటుంది. అందుకోసం ప్రత్యేకంగా ఒక టీంను ఏర్పాటు చేయాలని హెల్త్ డిపార్ట్మెంట్ భావిస్తోంది. యుఎస్లో ప్రతి పౌరుడికి ఒక సోషల్ సెక్యూరిటీ కార్డు ఉంటుంది. అందులో వ్యక్తికి చెందిన పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. హెల్త్ ప్రొఫైల్, వెహికల్స్, ఆస్తుల చిట్టా మొత్తం ఉంటుంది. రాష్ట్రంలో కూడా దాదాపుగా ఆ తరహాలో ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అందుకోసం ఎంత ఖర్చైనా పర్వాలేదనే నిర్ణయానికి ఆయన వచ్చినట్లు సమాచారం. ఒకసారి ఫ్యామిలీ వివరాలు సేకరించి డిజిటలైజేషన్ చేయడం వల్ల ప్రభుత్వం అందించే స్కీమ్స్ అమలు పారదర్శకంగా, ఉపయోగకరంగా ఉంటుందన్న అభిప్రాయంలో ఆయన ఉన్నట్లు తెలుస్తోంది. డిజిటల్ కార్డుల్లో ముందుగా ఫ్యామిలీ మెంబర్స్ హెల్త్ ప్రొఫైల్, అందుకుంటున్న సంక్షేమ పథకాల వివరాలను చేర్చనున్నారు. ఆ తర్వాత రేషన్ కార్డుకు సంబంధించిన వివరాలను అప్లోడ్ చేస్తారు. ఆ సమయంలోనే ఫ్యామిలీ మెంబర్లకు చెందిన ఆస్తుల వివరాలు నమోదు చేసే అవకాశం ఉందని ఓ సీనియర్ ఆఫీసర్ వెల్లడించారు. ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు ప్రస్తుతం అమల్లో ఉన్న రేషన్ కార్డుల ద్వారానే బియ్యం పంపిణీ చేయనున్నారు.